హలో అండి. నేనైతే ఇప్పుడు ఈరోజు స్పెషల్‌గా ఒక రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎంతో హెల్తీగా ఉండే ఆకుకూరలతో ఆహ్, పలావ్ అనమాట. ఇది చాలామంది చేసుంటారు కానీ, ఇది చాలా టేస్టీగా ఉంటది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంగ్రీడియెంట్స్ అయితే మన దగ్గరున్న ఆకుకూరలు ఎలాంటివైనా తీసేసుకోవచ్చు. ఇంకా బిర్యానీ పత్తా, ఇలాచీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా హోల్ గరం మసాలా ఏమేమి కావాలో అవన్నీ తీసేసుకోండి. నేనైతే ఆలు టమాటా యాడ్ చేస్తున్నాను. అది అడిషనల్, మీరు కావాలంటే యాడ్ చేయండి, లేదంటే ఓన్లీ ఆకుకూరలతోనే చేసుకోవచ్చు. ఇంకా నేను ఫస్ట్ అయితే నాకు ఎంత క్వాంటిటీ కావాలో అది సరిపడా గిన్నె అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని మనం ఫస్ట్ మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొంచెం ఫ్రై అయ్యేదాకా వేసేసుకోండి. మీరు కావాలంటే బటర్, ఘీ కూడా యాడ్ చేయొచ్చు. ఆహ్, ఆహ్, వాటిల్లో ఇంకా ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత కర్రీ లీవ్స్, ఇంకా ఆనియన్ వేసేసాను. ఆనియన్ వచ్చేసి కొంచెం గోల్డెన్ అలా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మనకి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని కలర్ వచ్చిన తర్వాత మనం ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా మనకి ఆహ్, ఆకుకూరల్లో ఎలాంటి ఆకుకూరలు తీసుకున్నా హెల్తీనే కాబట్టి ఎలాంటి ఆకుకూరలైనా తీసుకోవచ్చు. గోంగూర తీసుకున్నప్పుడు మాత్రం లెమన్ పిండుకోవాల్సిన అవసరం లేదన్నమాట. నేనైతే నెక్స్ట్ వచ్చేసి ఆలు యాడ్ చేస్తున్నాను. చూసారా, ఆలూస్ కూడా ఈ ఈ ఇంత సైజులో కట్ చేసుకుంటే మనకి హోల్ అన్నం అంతా కుక్ అయ్యేదాకా, ఆ రైస్ అంతా ఉడికేదాకా సరిపోతుంది అనమాట. అందుకని ఆ సైజు ముక్కలు కట్ చేసుకోండి. చిన్నవి కట్ చేసుకుంటే మరీ చిన్న చిన్న పీసెస్లా అయిపోతుంది అనమాట. నేను ఆలు వేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఆలు మగ్గిపోవడానికి తొందరగా. మూత పెట్టేసేసాను అనమాట. తర్వాత ఇప్పుడు ఎలా అయిందో చూద్దాం. మనకి ఆ ముక్క, ఆలు ముక్క అనేది గిన్నెకి అంటుకోకుండా ఉంటే చాలు, అందుకే సాల్ట్ వేసుకున్నాము. చూసారా, అస్సలు ఏమీ అంటుకోలేదు, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు సిమ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదంతా సిమ్లోనే జరగాలి. ఈ ఈ ఆకుకూరలకి మాత్రం ప్రాసెస్ అంతా విడిగా మనం ఎలాంటి పలావ్ చేసుకుంటున్నా కూడా కొంచెం హైలో పెట్టేసి ఫ్రై చేసుకున్నా పర్వాలేదు. ఇంకా హెల్తీగా కావాలంటే మీరైతే ఆలు స్కిప్ చేసేసుకోండి. తర్వాత ఉల్లి పొరక యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లి పొరక కూడా చాలా టేస్ట్ ఇస్తుంది కదా. చూసారా, నేను జింజర్ గార్లిక్ పేస్ట్ చాలా తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే హెల్తీగానే కావాలి అనుకుంటున్నా కాబట్టి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా తక్కువ వేసుకుంటున్నా. అంటే మసాలాలు తగ్గించే వేస్తున్నాను. మనకి ఆకుకూరలు ఫ్లేవర్ డౌన్ అవ్వద్దు అంటే మనం మసాలాలన్నీ తక్కువ వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత టమాటోస్ యాడ్ చేసుకుంటున్నా. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి మూత పెట్టేసి కొంచెం సేపు ఉంచేస్తే మగ్గిపోతుంది.
ఇప్పుడు కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేసుకున్నాను అనమాట. దేనిలో ఏ పలావ్ అయినా, ఏ బిర్యానీ అయినా, ఎలాంటి కర్రీస్లో అయినా మనకి అవి కంపల్సరీ కావాలంటే మస్ట్గా ఉండాలి, లేదంటే ఆ టేస్ట్ అనేది రాదు. ఆ తర్వాత అవి మగ్గిపోయినాక నేను ఆకుకూరలు అయితే వేసేసుకున్నా. ఏమేమి ఆకుకూరలు తీసుకున్నానంటే నేను మెంతికూర, చుక్కకూర, పాలకూర, ఇంకా తోటకూర, ఈ నాలుగు రకాల ఆకుకూరలు తీసుకున్నాను. ఎలాంటి ఆకుకూరలైనా సరే మనం యాడ్ చేసేసుకోవచ్చు. ఆకుకూరలు తినము, పోవు, తినరు ఇంట్లో అనుకునే వాళ్ళకి ఇలా రైస్ చేసి పెట్టేసి మనం కర్రీస్ చేసుకున్నా కూడా తినేయచ్చు. ఇంకా పప్పు చారు పెట్టుకున్న తినేయచ్చు. ఎలాంటి మిల్ మేకర్ కర్రీ చేసుకున్నా తినేయచ్చు. లేదు వద్దు అంటే ఒక స్పూన్ వేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని అలా ఒట్టిగా కూడా తినేయచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు సేమ్ ప్రాసెస్ అనమాట. ఆలు స్కిప్ చేసేస్తే సేమ్ ప్రాసెస్. ఇప్పుడు నేను గరం మసాలా వేసుకున్నాను. జస్ట్ వన్ స్పూన్ అనమాట. వన్ స్పూన్ కూడా కాదు, హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి అలాగా. ఆ తర్వాత నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇందులో మనమైతే కారం యాడ్ చేయలేదు. మీకు కనుక స్పైసీగా కావాలంటే కారం యాడ్ చేయకండి, మిర్చీస్ ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను ఐదారు మిర్చీలు వేసాను, మీరు కావాలంటే పదైనా వేసుకోవచ్చు. నేను నార్మల్ రైసే వేసాను కాబట్టి ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనమాట. మీరు కనుక బాస్మతి రైస్ తీసుకుంటే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తెలుసు కదా. ఇంకా అలాగా ఫైనల్గా అయితే నా ఆకుకూరల పలావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, ఇప్పుడు మీకు క్లారిటీగా కనిపించవచ్చు. చూసారా ఎంత పొడి పొడిలాడుతుందో రైస్ అయితే. నేనైతే ఒట్టి ప్లెయిన్ రైస్ని టేస్ట్ చేస్తున్నాను, ఎలా వచ్చిందో ట్రై చేస్తున్నా. నాకైతే తెలుసు బాగానే వస్తుందని చెప్పి. మీరు ఇలాంటి రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి హెల్తీగా.